అందరికీ నమస్కారం. మనకు పండగల సీజన్ వచ్చేసింది. పండగలంటే దీపావళి తర్వాత మనకు ముఖ్యమైన పండుగ మకర సంక్రాంతి. ఇందులో అందరికీ నచ్చే భోగి పండుగ అంటే చాలామందికి ఇష్టం. భోగి మకర సంక్రాంతికి ముందు వచ్చే పవిత్రమైన రోజు. ఈరోజు పాతదాన్ని విడిచిపెట్టి కొత్తదాన్ని ఆహ్వానించే రోజు. భోగి అనేది శుద్ధి, మార్పు, ఆధ్యాత్మిక పునరుత్థానంకు ప్రతీక. భోగి రోజున వెలిగించే భోగి మంటలు మనలోని అహంకారం, అసూయ, ద్వేషం, దుఃఖాలు అన్నింటినీ దహనం చేసి మనసును శుభ్రం చేస్తాయి. భోగి మంటల ఆధ్యాత్మిక అర్థం ఏమంటే, భోగి మంటల్లో పాత పనికిరాని వస్తువులు వేయడం అంటే మన జీవితంలో ఉపయోగం లేని అలవాట్లను, నెగటివ్ ఆలోచనలను, బాధలను వదిలిపెట్టడం. నిన్నటి భారాన్ని వదిలి నేటి వెలుగును స్వీకరించు అనే సందేశమే భోగి. భోగి పళ్ళు ప్రాముఖ్యత. భోగి పళ్ళు అనేది మన తెలుగు సంస్కృతిలో ఎంతో అపురూపమైన సాంప్రదాయం. చిన్న పిల్లలపై రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, పూలు, నాణేలు, బియ్యం వేయడం ద్వారా పిల్లలకు ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, దృష్టిదోష నివారణ కలగాలని ఆశీర్వదిస్తారు. భోగిపళ్ళు శాస్త్రీయ ఆధ్యాత్మిక అర్థం. రేగుపళ్ళు పిల్లల జీవితం మధురంగా ఉండాలి. చెరుకు జీవితంలో తీపి నిండాలి. పూలు సుగంధమైన జీవితం, నాణేలు ధన సమృద్ధి, బియ్యం అన్నపూర్ణ కృప. పిల్లలపై భోగిపళ్ళు వేయడం అంటే దృష్టి తొలగించడం, చెడు శక్తుల నుంచి రక్షణ, మంచి శక్తులకు ఆహ్వానం. ఓం సూర్యాయ నమః, ఓం శ్రీ ధన్వంతరియే నమః అని భోగిపళ్ళు పోయాలి. భోగి రోజున పిల్లలను దేవుని ఆశీర్వాదాలతో జీవితంలో ముందుకు నడిపే పవిత్రమైన సాంప్రదాయం ఈ భోగిపళ్ళు. ఈ భోగి పండుగ మీ జీవితంలో చెడు దహనం చేసి మంచి వికసింపచేయాలని ప్రార్థిస్తూ మీ అందరికీ భోగి శుభాకాంక్షలు.